శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఐదవ అధ్యాయము. ఒకరోజు రాముడు ఉద్యానవనంలో ప్రవేశించాడు. దాని పేరు అశోకవనము. ఆ వనములో అనేక రకములైన లతలు వృక్షములు పెరుగుతున్నాయి. చంపక, పున్నాగ, అశోక, మధూక, పనస, చూత, జామ, పారిజాత వృక్షములు పెరుగుతున్నాయి. పుష్పములతో ఫలములతో శోభాయమానంగా ఉన్నాయి. ఇవే కాకుండా ఆ వనము అరటి, అర్జున, నాగ, లోగ్ర, నీవ, గురివెంద, మందార వృక్షములతోనూ తీగలతోనూ శోభిల్లుతూ ఉంది. అశోకవనంలో వృక్షములు అన్ని కాలముల్లోనూ ఫలములతో పూలతో నిండుగా ఉంది. ఆ వనమును రక్షించేవారు ఆ వనములోని చెట్లను రకరకాలుగా కత్తిరించి మృగములు, తోరణములు ఆకారములలో మలిచారు. ఆ వనములో అన్ని రకాల పక్షులు, కోయిలలు, చిలుకలు నివాసం ఏర్పరచుకుని నివసిస్తున్నాయి. మామిడి చిగుళ్ళు తింటూ కోయిలలు మనోహరంగా కూస్తుంటే వినసొంపుగా ఉండేది. ఆ వనమునకు నీరు కావాలి కదా, అందుకని అనేకములైన బావులు, దిగుడు బావులు తవ్వించారు. ఆ వనములో అందమైన పచ్చిక బీళ్లు దర్శనమిస్తాయి. అశోక వృక్షములు ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఆకాశాన్నంటేటట్టు పెరుగుతున్నాయి. రాముని ఆధ్వర్యంలో పెంచబడుతున్న ఆ ఉద్యానవనము స్వర్గంలో ఉన్న నందనవనమును తలపిస్తూ ఉంది. ఒకరోజు రాముడు సీత ఆ వనములో విహరిస్తున్నారు. రాముడు సీత ముందు నర్తకీమణులు నృత్యం చేస్తున్నారు. రాముడు సీత ఆరగించడానికి ఫలములు, వండిన పదార్థములను సిద్ధం చేశారు. ఆ ప్రకారంగా సీతారాములు ఆనందంగా కాలం గడుపుతున్నారు. రాముడు ప్రతిరోజు తెల్లవారుజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానాదులు గావించి సంధ్యావందనము చేసి రాచకార్యములన్నీ పగలు పూర్తి చేసుకుని సాయం సమయానికి సీతాదేవి వద్దకు వచ్చేవాడు. రాముని భార్య సీత కూడా పొద్దుటే లేచి స్నానాదులు ఆచరించి దేవతార్చన చేసి తరువాత తన ముగ్గురు అత్తగార్ల వద్దకు పోయి వారికి తగు సేవలు చేసి సాయంకాలానికి సకలాలంకార భూషితురాలై రాముని రాక కొరకు ఎదురుచూస్తూ ఉండేది. సర్వమంగళాయన సీతను చూసి రాముడు పరమానందము చెందేవాడు. ఆమె అందచందములను మెచ్చుకునేవాడు. ఇంతలో సీత గర్భవతి అయింది. ఈ సంగతి రామునికి తెలిసింది. రాముడు పరమానందభరితుడయ్యాడు. ఓ సీత, నీ వలన నాకు ఉత్తమ సంతానము కలగబోతున్నారు. ఈ సమయంలో ఆడవాళ్ళకి ఏవేవో కోరికలు ఉంటాయంటారు కదా, నీకు కూడా ఏమైనా కోరికలుంటే చెప్పు, తీరుస్తాను అని అన్నాడు రాముడు.
అప్పుడు సీత రామునితో ఇలా అంది, నాకు ఈ సమయంలో గంగా తీరమున ఉండే పరమ పవిత్రములైన తపోవనములలో విహరించాలని, అక్కడి మునులు ఋషుల ఆశీర్వాదము తీసుకోవాలని, వారి పాదధూళి శిరస్సున ధరించాలని చాలా కోరికగా ఉంది. సాధారణంగా ఈ సమయంలో ఆడవాళ్ళు పుట్టింట్లో నిద్ర చేయాలని అంటారు. కానీ నాకు గంగా తీరములలో ఉండే ముని ఆశ్రమములలో ఒక్క రాత్రన్నా నిద్ర చేయాలని కోరికగా ఉంది. ఇదే నా కోరిక అంది సీత. ఇంతేనా? నీ కోరిక తప్పక తీరుస్తాను. రేపే మనము గంగానదీ తీరాన ఉన్న ఋషుల ఆశ్రమమునకు వెళదాము అని అన్నాడు రాముడు. తరువాత రాముడు తన స్నేహితులతో గడపడానికి వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఐదవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.